ప్రభుత్వంపై మాజీ మంత్రి Satyavathi Rathod తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించే కుట్ర జరుగుతుందని Satyavathi Rathod ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం కులాల మధ్య చిచ్చు పెడుతుందని విమర్శించారు. ఎస్టీ జాబితా నుంచి లంబాడీలను తొలగించేందుకు ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారని అన్నారు.
అనేక ఏళ్ళుగా మా ఉన్న డిమాండ్, మా 10% రిజర్వేషన్ అమలు చేసింది కేసీఆర్. మా తండలో, మా గుడాలో మా గ్రామ పంచాయతీలు కావాలి, మా రాజ్యం కావాలని కొట్లాడితే తండాలు గ్రామ పంచాయతీలు ఇచ్చిన గొప్ప నాయకుడు కేసీఆర్. అదే కాదు, దాదాపు 5,000 కోట్ల రూపాయలతోని తండాలు, గిరిజన గుడాలు, గిరిజన తండాలు, కోయ గుడాలు, చెంచు పెంటలకు బ్రహ్మాండమైన రోడ్డు సౌకర్యం, మంచినీళ్ల సౌకర్యం, 3 ఫేజ్ కరెంట్ ఇచ్చిన గొప్ప నాయకుడు కేసీఆర్. కానీ మీరు ఇచ్చిన ఏ ఒక్క డిక్లరేషన్ అమలు కాలేదు. అందులో మా గిరిజన డిక్లరేషన్ కూడా మీరు తుంగలో తొక్కిండ్రు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఉపరాష్ట్రపతి ఎన్నికల కోసం ఢిల్లీలో ఉన్నాడు. నేను డిమాండ్ చేస్తున్నా ఈ వేదిక ఇవాళ నేను ఇక్కడ పెట్టుకోవడానికి కారణం కూడా, నేను రేవంత్ రెడ్డి గారిని, అక్కడే ఉండే ఎంపీ బలరాం నాయక్ గారిని, లేకపోతే గిరిజన లంబాడి ఎమ్మెల్యేలను నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇవాళ సుప్రీంకోర్టులో ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఉన్న అడ్వకేట్ ఆన్ రికార్డ్తోని సుప్రీంకోర్టులో గతంలో కొంతమంది ఆదివాసీ బిడ్డలు 2018లో.